నమస్కారం. ఇప్పుడు వేమన శతకంలోని తొమ్మిది తొమ్మిదవ పద్యం నేర్చుకుందాం. గంగ పారునెపుడు గదలని గతితోడ, మురికి వాగు పారు మ్రోతతోడ. గంగ పారునెపుడు గదలని గతితోడ, మురికి వాగు పారు మ్రోతతోడ. పెద్ద పిన్నతనము పేర్మియూలాగురా, విశ్వదాభిరామ వినురవేమా. గంగ పారునెపుడు గదలని గతితోడ, మురికి వాగు పారు మ్రోతతోడ. పెద్ద పిన్నతనము పేర్మియూలాగురా, విశ్వదాభిరామ వినురవేమా. ఈ పద్యం యొక్క భావం చెప్పుకుందాం. మరి గంగ అంటే మంచినీరు ఎప్పుడు కూడాను కదలక నిశ్శబ్దముగా ప్రవహిస్తుంది. అదే మురికి వాగు చూడండి, శబ్దం చేస్తూ పారుతుంది. మురికి వాగు పారు మ్రోత తోడ, గలగల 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 శబ్దం చేస్తుంది అనమాట. శబ్దం చేస్తూ మురికి వాగు పారుతుంది. అదే మంచినీరు గంగానది ఇలాంటివి ఎప్పుడు కూడాను శబ్దం లేకుండా నిశ్చలంగా నిర్మలంగా ప్రవహిస్తుంటాయి. అలాగే మంచివారికి మురి చెడ్డవారికి తేడా అదే అనమాట. మంచివారు ఎప్పుడూ నిర్మలంగా నిశ్చలంగా ఉంటారు. ఈ చెడ్డవారు ఎప్పుడు ఏదో ఒకటి వాగుతూనే ఉంటారు. అది మంచి చెడు అని మరి ఉండదు అని ఈ పద్యం యొక్క భావము. మరొకసారి నేర్చుకుందాం. గంగ పారునెపుడు గదలని గతితోడ, మురికి వాగు పారు మ్రోతతోడ. పెద్ద పిన్నతనము పేర్మియూలాగురా, విశ్వదాభిరామ వినురవేమా. మనం ఎప్పుడు నిశ్చలంగా గంగా నదిలాగా గంభీరంగా ఉండాలి. ఓకేనా పిల్లలు? మీరు ఈ పద్యాన్ని మళ్ళీ మళ్ళీ నేర్చండి, చాలా సింపుల్.